Hello, good afternoon అండి.
hello, గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
బ్రదర్, నేను advocate sadiq Shaik మాట్లాడుతున్నాను. శివాముదిరాజ్ గారేనా మాట్లాడేది?
అవునండి, అవునండి
క్లారిటీ తీసుకుందాం కాల్ చేశాను.
సార్,
ఇది హరిహర వీరమల్లు చిత్రం గురించి నిరసన తెలుపుతున్నారు కదా మీరు.
అవునండి. ఓకే,
అసలు సబ్జెక్ట్ ఏంటి తమరు? అంటే బేసిక్ గా ముస్లిం మైనార్టీగా మాకు కూడా కొన్ని దాని మీద అభ్యంతరాలు ఉన్నాయి.
అవును.
ఎందుకంటే pawan kalyan గారు ఖుషి, తమ్ముడు ఇలాంటి సినిమాలు తీస్తూ వచ్చిన
అసలు మాట్లాడాల్సిందే మీరు, మేం కాదు.
అదే అదే ఖచ్చితంగా.
ఎందుకంటే ఒక్కటి బ్రదర్, ఈ తెలంగాణలో, ఈ ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ భూమి కోసం, భక్తి కోసం, ఆత్మగౌరవం కోసం మాత్రమే యుద్ధాలు జరిగినాయి, పోరాటాలు జరిగినాయి.
అవును అవును.
ఎక్కడ కూడా మతం కోసం యుద్ధాలు జరగాల. చరిత్ర మొత్తం తిరిగేసిన.
Super super sir. Actually మీరు చెప్పడం ఇది ఒక తీరు, ఇక మేము చెప్పాం అనుకోండి ముస్లిమ్స్ అంటున్నారు అనే మాట వస్తది.
సో
బట్ బేసిక్ గా
లేదు, నేను ఇది రేస్ చేశాను, నేను చాలా స్పష్టంగా మాట్లాడాను. నేను ఆ వీడియో లింక్ పెడతాను, మీరు చూడండి. ఒకటి, ఇక్కడ ఈ ప్రజావీరుడు పండుగ సాయన్న మీదే ఈ చర్చ మొత్తం ఇప్పుడు. ఇది హరిహర వీరమల్లు.